ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా వచ్చినటువంటి మరి ప్రభుత్వ బడులల్లో చదివినటువంటి విద్యార్థి, చిన్న కోడూరులోనే చదువుకొని అదే స్కూల్లో అదే గ్రామంలో టీచర్గా జీవితాన్ని ప్రారంభించి ఈరోజు ఎమ్మెల్సీల ప్రతినిధిగా, టీచర్ల ప్రతినిధిగా మన మధ్యలో ఉన్నటువంటి వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నారు రఘోత్తం గారిని.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ప్రభుత్వ పాఠశాలలకు, నా ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పేద, బడుగు, బలహీన మైనార్టీ విద్యార్థులకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చి వాళ్ళలో స్ఫూర్తిని కలిగించాలని, మా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ప్రతిభ కలిగిన విద్యార్థులను ప్రోత్సహించి వాళ్ళకు ప్రతిభా అవార్డులు ఇవ్వాలని మంచి ఆలోచనతోటి ఒక ఉద్యమ రూపంలో వందే మాతరం ఫౌండేషన్ స్థాపించి వారి జీవితాన్నే ఈ ఉద్యమానికి, ఈ వందే మాతరం ఫౌండేషన్కు అర్పిస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, మనకందరికీ స్ఫూర్తిదాయకమైన ఉపన్యాసం ఇచ్చినటువంటి వేదికలను ఇచ్చిన రవీందర్ గారు, నేను అత్యంత ఆదర్శుడిగా భావించేటువంటి వ్యక్తితో నాకు ఇవాళ పరిచయమైంది. గౌరవనీయులు పెద్దలు జయప్రకాష్ నారాయణ గారు, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి బివిఆర్ మోహన్ రెడ్డి గారు, ఇతర పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలకు, పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, పత్రికా మిత్రులకు అందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియచేస్తూ చిరంజీవులైన విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. నా జీవితానికి సంబంధించి మంచి రోజులు ఏవి అంటే నా అరవై సంవత్సరాలు నాకు, అందులో మూడు నాలుగు రోజులు ఉంటాయి. అందులో ఈ రోజు ఒక్క రోజు అని చెప్తా ఉన్నా. ఎందుకంటే నేను పుట్టిన ఊరు, నేను చదువుకున్న బడి, మా నాన్నగారు పదిహేను సంవత్సరాలు మా పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేసి ఆ నా సొంత మండలంలోనే నేను ఉపాధ్యాయ నా జీవితాన్ని, ఉపాధ్యాయ సంఘ ఉద్యమ జీవితాన్ని ప్రారంభించి ఇవాళ మా చిన్నారులు ఆ బడి పెద్ద సారు మా లక్ష్మణ్ ఇక్కడ ఉన్నాడు.
మా నాన్న నుంచి మొదలుకుంటే ఇప్పుడు లక్ష్మీ సార్ దాకా ప్రధానోపాధ్యాయులందరికీ ఎందుకు చెప్తున్నా నా బడి గురించి అంటే, నా మండలం ఈ రాష్ట్రంలోనే నాకు తెలిసి ఒక చిన్న మండలము, రాష్ట్రంలో ఇరవై ఐదు మంది టెన్ బై టెన్ జీపీఏ సాధించారు. నా మండలం చిన్నకోడూరు మండలం సిద్దిపేట. ఆ బడికి సంబంధించిన పది మంది ఇవాళ హెడ్ మాస్టర్ సహా టీచర్ సహా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారందరికీ నిజంగా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ, నాకు ఒక గుర్తింపు వచ్చే విధంగా, నా మండలానికి గుర్తింపు వచ్చే విధంగా, నన్ను కన్న ఊరికి ఒక గుర్తింపు వచ్చే విధంగా మా విద్యార్థుల్ని తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు, దానికి సహకరించిన మిత్రులందరికీ హృదయపూర్వకంగా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ.